హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎక్కడ ఉన్నావు? ఈ టైంలో ఎక్కడుంటాను ఈడియట్, షూటింగ్లో ఉన్నా అన్నాడు. నిన్ను కలవాలి. అర్జెంట్నా? హా, నేను చెప్పిన ప్లేస్కి వచ్చాయని మైకేల్ కాల్ కట్ చేయగానే రామ్ ఆలోచిస్తూ తన కార్ కీస్ తీసుకున్నాడు. అన్న ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడు మీకు షూటింగ్ ఉంది కదా అంటూ ముందుకు వచ్చింది స్వీటీ. అర్జెంట్ పని పడింది స్వీటీ, నా సీన్స్ అన్నీ రేపు తీస్తారు, ఒక గంటలో వచ్చేస్తా అని చెప్పి రామ్ పెద్ద పెద్ద అడుగులతో కారెక్కి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. వెంటనే సీతకు కాల్ చేశాడు. పూజ మీద కోపంతో బెడ్ మీద కూర్చోటం మట్టమేసుకుని టీవీ చూస్తూ బిర్యానీ పట్టుపడుతుంది మన సీతాలు. రామ్ ఫోన్ చూసి ఏంటి రామ్ గారు తింటూనే అడిగింది. ఏ ఎక్కడున్నావు? ఇంట్లోనే. ఏమైందండి? కంగారుగా అడిగింది. శౌర్య చిన్న కొడుకు మైకేల్ దగ్గర ఉన్నాడని రామ్ అనగానే సీతకి గుండాగినంత పనైంది. ఏంటండి మీరు అనేది? నమ్మలేక అడిగింది. అవును, నేను వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, నువ్వు టెన్షన్ పడకు సరేనా? పిల్లలు జాగ్రత్త, ఎందుకైనా మంచిది మీరెవరూ బయటికి రాకండి. ఆ పూజకి వార్నింగ్ ఇచ్చావు కదా, తను అసలే కమ్మర పురుగు, ఇప్పుడు నిన్నేదైనా చేసినా చేయొచ్చు, అందుకే ముందు జాగ్రత్తగా సెక్యూరిటీ అరేంజ్ చేశా. ఏమాత్రం బయటికి వేసినా నాకు కాల్ చేయి రామ్ అంటూ కోపంగా అరిచింది. ఎందుకే అలా అరుస్తావు? కారు స్టార్ట్ చేస్తూ అంటాడు. మరి ఎప్పుడు చూసినా నన్నెందుకయ్యా టెన్షన్ పెడతావు? ప్రశాంతంగా బిర్యానీ కూడా తిన్నివ్వా? ఏడుపు ముఖంతో అన్న సీత మాటలకి రామ్కి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. సీత ఆర్తిగా పిలిచాడు. ఆ పిలుపుకు సీత అప్పటి వరకు ఉన్న కోపం చిరాకుపోయి ఏంటండి ఎంతో ప్రేమగా అంది. నీ బుర్ర బిర్యానీ తింటుండగా అరకాలకు వచ్చేసిందేమో, పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు. రామ్ పిలుపు కాదు, దాదాపు అరుపే. షటప్, ఎప్పుడు ఎలా మాట్లాడాలో కూడా తెలియదు నీకు. నువ్వు ఇంకా చిన్నపిల్లవు కాదు, ఇంటి బాధ్యత తీసుకో. కోపం కాదు సీత, ఎక్కువ విషయమైనా ఏ విషయమైనా ప్రశాంతంగా ఆలోచించు, అర్థమైందా? భయపడితేవే నీకే మనకి భయంగా ఉంటుంది అని సీతకి ధైర్యం చెప్పి తన కాలు కట్ చేశాడు. ఒకప్పుడు కోపంతో చిరుపురులాడుతూ ఎదుటి మనిషి ఎంత పెద్దవాడైనా తన కోపంతో గజగజ వణికించే రామ్ ఈ రోజున ప్రతి చిన్న విషయం కూడా లోతుగా ఆలోచిస్తూ నిర్ణయం తీసుకొని మాట్లాడుతుంటే సీత తెగ మురిసిపోయింది. ఆ పూజ ఏం చేసినా దానికి డబుల్ డోస్ ఇవ్వడం సీతకి బాగా తెలుసు అనుకుంది. కాసేపటికి కారు ఒక ప్యాలెస్ ముందాగింది. ప్యాలెస్ చుట్టూ సెక్యూరిటీ చూడగానే బాగానే ఆరెంజ్ చేశాడు వెధవ. ఈ బుద్ధి ఈ తెలివి ముందుంటే నేను పెళ్ళాంతో నేను సంతోషంగా ఉండేవాడిని అనుకుని పెద్ద పెద్ద అడుగులతో లోపలికెళ్ళాడు. సిగరెట్ కాల్చుతూ హాల్లో కూర్చున్నాడు మైకేల్. రామ్ని చూడగానే పైకి లేచి ఇప్పుడా వచ్చేది సీరియస్గా అన్నాడు. అక్కడ నేనేం ఆడుకోవటం లేదు, షూటింగ్లో ఉన్నా, లేట్ అవ్వకపోతే ఏమవుతుంది అంటూ సోఫాలో కూర్చుని సిగరెట్ కాల్చుకో, హెల్త్ పాడవద్ది చిన్ దగ్గర రబ్ చేసుకుంటూ అన్న రామ్ మాటలకి మైకేల్ ఒక చూపు చూశాడు. హలో, కాల్చుతాను కానీ మరీ నీ అంత ఓవర్ కాదు, అర్థమైందా? సీరియస్ ఫేస్తో అన్నాడు. ఆ మరి నెక్స్ట్ ఏంటి అంటే ఆర్యన్ స్వీటీల పెళ్లి జరగకూడదనే కదా పూజ పంతం. ఆ పూజకి అంత సీన్ లేదు. లేదని నువ్వనుకుంటే సరిపోతుందా? అసద్ని ఆయుధంగా తీసుకొని చూసావు కదా ఎంత ప్లాన్ వేసిందో. వేసినా సీత ఊరుకోదు. తనేం తక్కువది కాదు. నాకంటే పెద్ద క్రిమినల్. ఇప్పుడే ఎక్కడ ఉన్నాడు వాడు? పద అని అసద్ ఉన్న రూమ్కి తీసుకుని వచ్చాడు మైకేల్. కోపంతో సోఫాలో కూర్చొని రగిలిపోతున్న అసద్ని చూసి షాక్ అయ్యాడు రామ్. స్వీటీ ఆర్యన్ గొడవ టైంలో రెస్టారెంట్లో అసద్ స్వీటీతో మాట్లాడడం గురించి బాధపడ్డాడు. నువ్వు శౌర్య కొడుకువని ఆ రోజే తెలిస్తే బావుండు, నేను తీసుకుని వెళ్ళిపోయేవాడిని అనుకున్నాడు. ఎవరు మీరు? ఎందుకు నన్ను ఇలా బంధించారు? అసలేం కావాలి నీకు? కోపంగా అరుస్తూ రామ్ని షా చూసి షాక్ అయ్యాడు. ఈయన హీరో కదా అనుకుని మీరు, వీడు నా ఫ్రెండ్ హీరో అని గొప్పగా చెప్పాడు మైకేల్. రామ్ మైకేల్ వైపు ఎగాదిగా చూసి నేరుగా అసద్ ఎదురుగా నిలబడ్డాడు. ఎవరైతే నాకేంటి? అసలు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు? మా అమ్మ నాన్న కోసం బాధపడతారు. ప్లీజ్ మీకు దండం పెడతా వదిలేయండి అని కోపంగా అరిచాడు అసద్. ఊళ్ళో అబ్బాయి, ఎవరు నిన్ను కిడ్నాప్ చేయలేదు, కానీ నీకు కొన్ని నిజాలు తెలియాలి. ఎవరికి తెలియకుండా సీక్రెట్గా ఇక్కడ తీసుకొచ్చానన్నమాట. రామ్ మైకేల్ ఇద్దరు సోఫాలో కూర్చొని నువ్వు ఎవరు అని సూటిగా ప్రశ్నించాడు రామ్. అసద్ నొసలు చిట్లించి చూశాడు. వర్మ కంపెనీ సీఈఓ అంటూ గంభీరంగా చెప్పాడు. హా, మీ అమ్మ నాన్న అని రామ్ అనగా అసద్ తన డీటెయిల్స్ అంతా చెప్పి, నా డీటెయిల్స్ అడగడానికి నన్ను కిడ్నాప్ చేశారా? కోపంగా అన్నాడు. పైకి కనిపించావు గానీ మా చెల్లికి ఉన్నంత కోపం ఉందిరా నీకు. రామ్ మాటలకి అసద్ ఏం అర్థం కాక చూశాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? నిన్ను పెంచిన తల్లిదండ్రుల మీద అంత ప్రేమ పెంచుకుంటే మరి నిన్ను కన్నవాళ్ళు ఏమైపోవాలరా? రామ్ మాటలకి అసద్ షాక్ అయ్యాడు. కన్నవాళ్ళేంటి, ఆయన వాళ్ళేంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు? నీకు తెలియని నిజాలు తెలియాలని అసలు నువ్వెవరో తెలుసా? శౌర్య మాన్విత కొడుకువి అని రామ్ అనగానే అసద్ షాక్గా చూశాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజమంటూ అన్ని నిజాలు అసద్కి చెప్పాడు. రామ్ అంతా విన్న అసద్కి మైండ్ పనిచేయలేదు. కానీ ఎంతైనా శౌర్య కొడుకు కదా, మీరు చెప్పేది నిజమని ప్రూఫ్ ఏంటి? మీరు చెప్పేవి నమ్మడానికి నేనేం చిన్నపిల్లాన్ని కాదు. అసలు మీరు నా ఫ్యామిలీని ఏం చేయాలనుకుంటున్నారు? రివర్స్లో సీరియస్ అయ్యాడు అసద్. అనుకున్నానల్లుడు నీకు తక్కువ బుర్ర కాదని. ఒకవేళ నేనే చెప్పేది అబద్ధమైతే నువ్వు మీ అమ్మని కూడా కాదు, వెళ్ళి మీ నాన్నని అడుగు. అసలు మీ నాన్న ఎవరో తెలుసా అని అసద్ చేతిలో శౌర్య మాన్విత ఫోటో పెట్టాడు. అది చూసిన అసద్కి ఏదో తెలియని బంధంలా అనిపించి కాసేపు ఫోటో వైపు చూస్తూ ఉండిపోయాడు. నిజానిజాలు తెలుసుకున్న మరుక్షణం నువ్వు మీ మామయ్యకి ఫోన్ చేయి, వెంటనే నీ దగ్గరకు వస్తాడు అని రామనగానే అసద్ ఏం మాట్లాడలేదు. వస్తానల్లుడు, మాటలతో మాయ చేయటం రాదు, నిజం చెప్పడం మాత్రమే తెలుసు అని చెప్పి మైకేల్ తీసుకొని బయటకు వచ్చాడు. ఏంటి నువ్వు చేసిన పని? నిజానిజాలన్నీ చెప్పి అసద్ని అలా వదిలేశావు? మైకేల్ వాడి ప్రవర్తన మాట తీరు చూశాక ఒక్కటే అనిపించింది, తనంతట తానుగా నిజం తెలుసుకొని మా దగ్గరకు వస్తాడు అని. వాడేం చిన్నపిల్లాడు కాదు కదా, జాగ్రత్తగా వాడిని ఇంటి దగ్గర డ్రాప్ చేయి. చేతులారా మేనల్లుని వదిలేసి వెళ్తున్నందుకు బాధగా ఉందా?
కష్టం బాధ రెండు నాకు అలవాటే మైకేల్. కానీ రెండు అనుభవించాకే కదా మనకి సంతోషం వస్తుంది అని రామ్ అనగానే మైకేల్ మాట్లా ఏం మాట్లాడలేడు. అమ్మా నిద్రపో, నాన్న వచ్చేస్తారు. పర్లేదు స్వీటీ, నాకు అలవాటే. ఆయన లేటుగా రావటం, నేను ఆయన కోసం ఎదురు చూడటం అని సీత అనగానే స్వీటీ నవ్వుతూ చూసింది. ఎందుకు స్వీటీ నవ్వుతున్నావు? అమ్మా నువ్వు చూడటానికి చిన్నపిల్లలా ఉంటావు కదా, అసలు ఎలా ప్రేమించారు నాన్న నిన్ను? నవ్వుతూ అడిగింది. స్వీటీ అంటూ కోపంగా చూసింది సీత. చెప్పమ్మా, అసలు నాన్న ఎలా నచ్చారు నీకు? నాన్నలో నీకు బాగా నచ్చేదేంటి? కూతురు మాటలకి సీత ఆలోచిస్తూ తనలో తానే నవ్వుకుంది. మీ నాన్న మంచివారు స్వీటీ. కాకపోతే ఒకప్పుడు ఆయనకి శౌర్య అన్నయ్య అన్నీ. ఎప్పుడైతే నన్ను కోపంగా పెళ్లి చేసుకున్నారో మా ఇద్దరికి తెలియకుండానే మా మనసులు బంధం పెనవేసుకున్నాయి. మీ నాన్న కంటే ఎక్కువ నేనే నాన్న మనసును బాధ పెట్టానమ్మా. నాన్న ప్రేమ అంటే ఏంటో కూడా తెలియదు ఆయనకు. అలాంటిది నేను ఆయన జీవితంలోకి వచ్చాక అన్ని ప్రేమలు నాలోనే చూసుకునేవారు. కానీ పైకి కనిపించేవారు కాదు. ఆయన కోసం చూసి ఒక్కసారి బిక్క చచ్చిపోయేదాన్ని కోపం చూసి. అంతలోనే కోపంగా మారిపోయి ఆయన పైన తిరగబడేదాన్ని. మీ నాన్నలో నాకు బాగా నచ్చేది ఆయన కోపం స్వీటీ. సీత మాటలకి స్వీటీ ఆశ్చర్యంగా చూసింది. అప్పటికే ఇవన్నీ వింటున్న రామ్ డోర్ కానుకొని ప్రేమగా సీత వైపు చూశాడు. అమ్మా నీకు నాన్నంటే అంత ఇష్టమా? తల్లి ఒడిలో పడుకుని అడిగింది స్వీటీ. అవును, చాలా ఇష్టం. ఆయన ప్రేమ కొలవలేనిది. ఆయన మనసు అర్థం చేసుకుంటే నిజంగానే చిన్నపిల్లాడి మనస్తత్వం అని గతంలో రామ్ చేసే కొంటె పనులు గుర్తు చేసుకుని మనసులోనే నవ్వుకుంది సీత. కానీ ఆమె ముఖంలో రామ్పై ఎంత ప్రేమ ఉందో చూసే వాళ్ళకి ఇట్టే తెలుస్తుంది. అమ్మ నాన్న అంటే అంత ప్రేమ ఉన్నదానివి ఎందుకు మరి నాన్నకు దూరంగా ఉన్నావు? అది కూడా ఒకరోజు కాదు, రెండు రోజు కాదు, చాలా సంవత్సరాలు. ఎందుకమ్మా? సీత గాజులతో ఆడుకుంటూ అడిగిన స్వీటీ ప్రశ్నకి రామ్ కూడా మనసులోనే ఆ ప్రశ్న అడిగాడు. ఎలా ఉన్నానంటే ఏం చెప్పమంటావు తల్లి, బతుకున్న శవంలా అని సీత అనగానే రామ్ శివున తలెత్తి చూశాడు. అమ్మా అవును స్వీటీ, కానీ నీలో మీ నాన్నని చూసి అప్పుడప్పుడు కోపం వచ్చేది. ఎందుకమ్మా? ఎందుకంటే నీ కోపం మాటలు అన్నీ కూడా మీ నాన్నలానే ఉంటాయి. అందుకే నీ మీద ఒక్కోసారి అలా అరిచేదాన్ని. నాకు తెలుసమ్మా, నన్ను తిట్టిన ప్రతిసారి నువ్వు గదిలో ఏడ్చేదానివి. అప్పుడే అనిపించింది నీకు నాన్న గుర్తొచ్చుంటారు అని. అవును తల్లి అని స్వీటీ. ఏంటో టైం పదకొండు అవుతున్నా నీ నాన్న ఇంకా రాలేదు. వస్తారమ్మా, కంగారు ప- ఎందుకు? కంగారు కాదు, నాకు బుర్ర లేదని అన్నారు. ఆ విషయం తేల్చేద్దామని సీత మళ్ళీ గొడవ కదిపింది. అది విన్న రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఎన్ని సంవత్సరాలైనా దీని మనసు ఇంకా మారలేదు అనుకున్నాడు. ఇంకా ఉంది, ఇంకో టూ పార్ట్స్లో స్టోరీ అయిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు.